నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో బీజేపీ ఎలాంటి పాత్ర పోషించబోతుంది? ఒకవేళ ఎలాంటి పాత్ర పోషించాల్సి వచ్చినా కానీ ప్రధాన బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? ఈ అంశంపైనే ఇప్పుడు Janasena, బీజేపీ, టీడీపీ అనే కూటమి మధ్య జరుగుతున్నటువంటి దోబూచులాట. Pawan Kalyan ఢిల్లీ వెళ్తారు, అలానే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల్ని, బీజేపీ అధినేతల్ని కలుస్తారు. ఆయన ఇచ్చేటువంటి కన్క్లూజన్ ప్రకారం, ఆయన ఇవ్వబోయేటువంటి సమాచారం ప్రకారం టీడీపీ అధినేత chandrababu నాయుడు కూడా బీజేపీ నేతలతో భేటీ అవుతారనేటువంటి ప్రచారం జరుగుతుంది. మరోవైపు అనూహ్యంగా రా కదలిరా సభల్ని వాయిదా వేసుకుని నాలుగు రోజుల విరామం ప్రకటించుకుని ఇమీడియట్గా అభ్యర్థుల జాబితాపై కసరత్తు చేయాల్సిన అవసరం టీడీపీ అధినేతకి ఏమొచ్చింది?
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
ఈ అంశంపైన ఇప్పుడు విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో భాగంగా ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Pawan Kalyan కీలక సమన్వయకర్త పాత్రని పోషించబోతున్నట్టుగా తెలుస్తుంది. పవన్ బాధ్యత మీదే బీజేపీ టీడీపీతో జతకట్టేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో ఉన్నటువంటి అనుభవాల్ని, ప్రధానంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి అనుభవాలు, రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం టీడీపీతో కలిసి వెళ్లే కంటే Janasena, బీజేపీ కలిసి ముందడుగు వేయడమే మేలనేటువంటి అభిప్రాయంతో ఉంది. అలానే వైసీపీని అడ్డుకోవాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలదు అని పదే పదే చెబుతున్నటువంటి నేపథ్యంలో Pawan Kalyan వారిని ఒప్పించేటువంటి ప్రయత్నం మొదటి నుంచి చేస్తున్నారు. ఈ క్రమంలోనే అమిత్ షా ఫార్ములా అమలు చేసేటువంటి బాధ్యతని పవన్ కళ్యాణ్కి ఇవ్వాలని బీజేపీ అధినాయకత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఈ అమిత్ షా ఫార్ములా ఏంటి? ఎటువంటి వ్యూహం ద్వారా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అడుగు పెట్టాలని భావిస్తోంది? ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా అమిత్ షా ప్లాన్ ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ, టీడీపీ, Janasena జట్టు కట్టేటువంటి క్రమంలో ఎక్కువ ఎంపీ స్థానాలు బీజేపీకి ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్గా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే పన్నెండు లోక్సభ స్థానాల్ని బీజేపీ కేటాయించాలనేటువంటి ప్రతిపాదనని గతంలోనే టీడీపీ అధినేత chandrababu నాయుడు ముందు పెట్టినట్టుగా తెలుస్తోంది. అయితే chandrababu నాయుడు ఈ ప్రతిపాదనకి అంగీకరించని పరిస్థితుల్లోనే కూటమితో కలిసేటువంటి విషయం పైన ఇంతటి జాప్యం జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. దీన్ని ఇప్పుడు అమలు చేసేటువంటి బాధ్యతగా కూటమి సమన్వయకర్తగా, ప్రధానంగా మనం అనేక సందర్భాలు చూసిన ఎన్డీఏ కన్వీనర్ అలానే యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా chandrababu నాయుడు ఒకప్పుడు ప్రధాన పాత్ర పోషించారు. అయితే రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండబోయేటువంటి ఎన్డీఏ కూటమికి కన్వీనర్గా పవన్ కళ్యాణే కీలక పాత్ర పోషించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ దిశగానే బీజేపీ అధినాయకత్వం అడుగులు వేస్తుంది. ప్రధానంగా ఈ ఎంపీ సీట్లకు సంబంధించి వచ్చినటువంటి జంజాటం ఏంటనేటువంటి అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం.
అమిత్ షా చేస్తున్నటువంటి ప్రతిపాదనల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాల సంఖ్య ఇరవై ఐదు లోక్సభ స్థానాలు. అయితే ఇందులో ఇప్పుడు ఏ పార్టీకి ఎన్ని సీట్లు కేటాయించాలనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఇరవై ఐదు స్థానాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను ఒకసారి విశ్లేషించి చూస్తే కనుక వైసీపీ మొత్తం ఇరవై రెండు స్థానాల్లో గెలుపొందినటువంటి పరిస్థితి, టీడీపీ మూడు స్థానాల్లో గెలిచినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ లెక్కను దృష్టిలో ఉంచుకొని చూస్తే ఇరవై రెండు స్థా ఇరవై ఐదు స్థానాల్లో కనీసం పన్నెండు స్థానాలు అంటే సగం, దాదాపు సగం బి టీడీపీ మరొక పదమూడు స్థానాల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే పన్నెండు స్థానాలని బీజేపీకి కేటాయించినటువంటి పక్షంలో బీజేపీ అధినాయకత్వం ఈ కూటమిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేయడానికి సన్నద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే కూటమి పరంగా అసలు అభ్యర్థులే బీజేపీకి దొరకడం కష్టం అనేటువంటి వ్యాఖ్యలు వస్తున్నటువంటి నేపథ్యంలో అమిత్ షా దీనికి సంబంధించినటువంటి ఒక స్పష్టతని కేంద్రంలోని బీజేపీ పెద్దలు, ముఖ్యంగా బీజేపీ అధినాయకత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఒక స్పష్టతని ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అందులో కనీసం ఎనిమిది స్థానాల్లో బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా బీజేపీ నాయకత్వం ఇచ్చింది. ఒకసారి ఏ ఆ స్థానాలు ఏంటి, ఎవరెవరు అక్కడ బలమైనటువంటి నాయకులుగా బీజేపీ పరిగణిస్తోంది, మిగతా నాలుగు స్థానాలు ఎందుకు రిజర్వ్లో ఉంచింది అనేటువంటి అంశాలను ఒకసారి విశ్లేషిద్దాం. ఇది ఓవరాల్గా అమిత్ షా ఫార్ములా ప్రకారం చూస్తే అడుగుతున్నటువంటి ఎంపీ సీట్లు, అభ్యర్థుల కేటగిరీ, అభ్యర్థులు కూడా ఉన్నారనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా బీజేపీ అధినాయకత్వం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో కీలకమైంది వైజాగ్ నుంచి ఇప్పుడు ప్రస్తుత బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. గతంలో రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ ఆమె వైజాగ్ నుంచే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలానే వైజాగ్ ఎంపీ స్థానం ప్రతి సందర్భంలోనూ టీడీపీ పొత్తు నేపథ్యంలో బీజేపీకి ఇవ్వడం కూడా ఒక పరిపాటిగా మారినటువంటి పరిస్థితి. గతంలో కంభంపాటి హరిబాబు కూడా ఇక్కడ నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేసినటువంటి అనుభవం. ఈ నేపథ్యంలో వైజాగ్ని ఫస్ట్ చాయిస్గా తీసుకున్నారు. అలానే రెండో స్థానంగా విజయవాడ నగరానికి సంబంధించి విజయవాడ లోక్సభ స్థానాన్ని బీజేపీ కోరుతుంది. విజయవాడ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడానికి సుజనా చౌదరి ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు, రాజ్యసభ సభ్యుడిగా చేశారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈ అనుభవాల నేపథ్యంలో విజయవాడ నుంచి ఆయన బరిలోకి దిగాలని ఆశిస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. అలానే కడప నుంచి ఆదినారాయణ రెడ్డి గత మంత్రివర్గంలో వైసీపీ నుంచి గెలుపొందినప్పటికీ కూడా గత చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు, కడప నుంచి ఆయన ఎంపీగా పోటీ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అవినాష్ రెడ్డికి సంబంధించి ముఖ్యంగా వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో కూడా ఆయన పైన ఆరోపణలు, విమర్శలు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే వైఎస్ కుటుంబాన్ని ధీటుగా ఎదుర్కొని నిలబడగలరు అనేటువంటి సంకేతాలు ఉన్న నేపథ్యంలో ఆదినారాయణ రెడ్డి కడప నుంచి బరిలోకి దిగుతారు. ఇక రాజంపేట నుంచి సీఎం రమేష్ బరిలోకి దిగుతారు అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ లిస్టు ప్రకారం చూస్తే కర్నూలు నుంచి టీజీ వెంకటేష్ టీజీ వెంకటేష్ గతంలో కర్నూలు నుంచి రిప్రజెంట్ చేశారు, అలానే మాజీ మంత్రిగా కూడా ఉన్నారు.
సీఎం రమేష్ రాజ్యసభకి రిప్రజెంట్ చేసినటువంటి నాయకుడు. అలానే ఏలూరు నుంచి కామినేని శ్రీనివాస్ గత chandrababu నాయుడు మంత్రివర్గంలో ఈయన కూడా మంత్రిగా పనిచేశారు. కైకలూరు నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నాయకుడు కామినేని శ్రీనివాస్. ఈసారి ఆయన లోక్సభ బరిలో దిగేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి మాట చెప్తున్నారు. ఇక మరొకటి నెల్లూరు నుంచి సత్యకుమార్, సత్యకుమార్ బీజేపీ జాతీయ పార్టీ వ్యవహారాలు చూసినటువంటి కీలకమైనటువంటి నేత, ఆయన నెల్లూరు నుంచి బరిలో దిగేటువంటి అవకాశాలు ఉన్నాయంటారు. అలానే నరసరావుపేట నుంచి జీవీఎల్ నరసింహారావు, జీవీఎల్ నరసింహారావు వాస్తవానికి వైజాగ్ కేంద్రంగా అనేక రాజకీయాలు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయనకి ఈసారి నరసరావుపేటని కేటాయించమని కోరేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. అలానే ఇంకా మిగతా విషయాల్లో కూడా చూస్తే కనుక మనం మరొక కీలకమైనటువంటి నేత మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు ఇక్కడ. అలానే మరికొంతమంది నాయకులకి సంబంధించినటువంటి జాబితా కూడా బీజేపీ నాయకత్వం ఇప్పటికే పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ చూస్తే కనుక ఇంకొక నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ప్రధానంగా బీజేపీ గత ఎన్నికల్లో కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, రాజమండ్రి స్థానాన్ని కూడా ఇందులో ఎక్కడ ప్రతిపాదనలో పెట్టినటువంటి పరిస్థితి లేదు. రాజమండ్రి నుంచి ఎంపీ రిప్రజెంట్ చేసిన పరిస్థితి ఉంది, కాకినాడ నుంచి రిప్రజెంట్ చేసిన పరిస్థితి ఉంది, నరసాపురం నుంచి రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి కీలక స్థానాలు ఇవి. అలానే కిరణ్ కుమార్ రెడ్డిని మరొక మరొక చోట నుంచి, అంటే అయితే రాజంపేట నుంచి కావచ్చు లేదా తిరుపతి తిరుపతి రిజర్వ్డ్ నియోజకవర్గం కాబట్టి మరొక ఆప్షన్ ఎక్కడ ఉంది అనేటువంటి విషయాల్లో కూడా ఒక నలుగురు ఐదుగురు నాయకుల్ని బీజేపీ నాయకత్వం రిజర్వ్లో పెట్టినటువంటి పరిస్థితి. అలానే అసెంబ్లీ స్థానాల విషయంలో కూడా పన్నెండు స్థానాలు కావాలని పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అసెంబ్లీ పన్నెండు స్థానాల కంటే కూడా లోక్సభ స్థానాలపైనే అమిత్ షా ఎక్కువ ఫోకస్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ గుర్తుపైన ఈ నాయకులందరూ గెలవాలి అనేది ప్రధానమైనటువంటి వ్యూహం. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి రిప్రజెంటేషన్ లేదు, అలానే ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడం అసాధ్యం అనేటువంటి సంకేతాలు ఉన్న నేపథ్యంలో గత అనుభవాల్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే బీజేపీ అనేక సందర్భాల్లో గెలిచినటువంటి పరిస్థితి ఉంది. నాలుగైదు ఎంపీ సీట్లు ఇప్పుడున్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో గెలిచినటువంటి అనుభవం ఉంది. ఈ పరిస్థితి మళ్ళీ పునరావృతం కావాలన్న ఆలోచనతోనే కనీసం ఎనిమిది స్థానాలకు సంబంధించినటువంటి ఒక క్లారిటీని బీజేపీ అధినాయకత్వం భావిస్తుంది. వీటితో పాటు రాజమండ్రి, కాకినాడ, అలానే నరసాపురం లాంటి నియోజకవర్గాల్ని Janasena తో కలిసి పంచుకోవడమా లేదా పూర్తిగా వాటిని కూడా బీజేపీ కోటాలోనే తీసుకోవడమా అనేటువంటి అంశం పైన కొంత మీమాంస జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అమిత్ షా ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఎంపీలు ఎక్కువ మంది గెలవాలంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో chandrababu నాయుడు వెంట బీజేపీ నడవడం కంటే కూడా Pawan Kalyan నాయకత్వంలో Janasena, టీడీపీ, బీజేపీ కూటమి ముందడుగు వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. Pawan Kalyan ఆ విధంగా రాజకీయంగా బలోపేతం చేయాలనేటువంటి ఆలోచన బీజేపీ చేస్తున్నట్టుగా ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో ఈ నేపథ్యంలో Pawan Kalyan ఒక సమన్వయకర్త పాత్రని, కన్వీనర్ పాత్రని ఎన్డీఏకి సంబంధించి కూటమిని ముందుకు నడిపించేటువంటి అంశాలకు సంబంధించి పోషించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బాధ్యత పవన్ తీసుకుంటేనే ఈ కూటమిలో మూడో పక్షంగా భారతీయ జనతా పార్టీ చేరే అవకాశం ఉందనేటువంటి సంకేతాల్ని చాలా స్పష్టంగా బీజేపీ అధినాయకత్వం తేల్చి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఈ కూటమికి సంబంధించినటువంటి భవిష్యత్తు డిసైడ్ చేయాల్సింది Pawan Kalyan అనేటువంటి సంకేతాలు వస్తుంది. మరొక వైపు నుంచి రెండు పార్టీలకి సంబంధించి అంటే Janasena, టీడీపీకి సంబంధించి కూడా సీట్ల సర్దుబాటు జరగాల్సినటువంటి అవకాశం ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలనేటువంటి అంశం పైన కూడా ఒక స్పష్టత రావాలంటే పవన్ కళ్యాణ్తో సమన్వయం చేసుకోవడం ద్వారానే టీవీ టీడీపీ ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే రెండు స్థానాలకు సంబంధించి ముందస్తు సమాచారం లేకుండా chandrababu నాయుడు ప్రకటనలు చేయడం పైన Janasena ఆక్షేపణ తెలియజేసింది. దానికి ప్రతిగా మరొక రెండు స్థానాలు Janasena పోటీ చేయబోయేటువంటి మరొక రెండు స్థానాల ప్రకటనను కూడా పూర్తి చేసింది. ఈ అంశాలన్నీ కూడా కేంద్రంలోని బీజేపీ పెద్దల కనుసన్నల్లోనే జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. Pawan Kalyan రాజకీయంగా మరింత బలోపేతమైతేనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీకి కావలసినంత పట్టు దక్కేటువంటి అవకాశం ఉందనేటువంటి ఆలోచన చేయడం, మరోవైపు దక్షిణాది రాష్ట్రాల్లో కాషాయ దళం విస్తరించాలంటే ఆంధ్రప్రదేశ్ కూడా ఒక కీలకమైనటువంటి స్థావరంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యతను Pawan Kalyan తీసుకుంటేనే పొత్తు విషయంలో స్పష్టత వస్తుంది అనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో రాబోయేటువంటి మూడు నాలుగు రోజుల్లో టీడీపీ Janasena నేతల మధ్య, అధినేతల మధ్య జరగబోయేటువంటి సమాలోచనలు, సమావేశాలు అత్యంత కీలకమైనవిగా కనిపిస్తున్నాయి. ఈ సమావేశాల ద్వారానే భవిష్యత్ ఎజెండా డిసైడ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఈ నేపథ్యంలో మూడు నాలుగు తేదీల కల్లా ఒక స్పష్టత ఇచ్చిన తర్వాత మరొకసారి ప్రజాక్షేత్రంలోకి వేగంగా వెళ్లేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని అటు టీడీపీ అధినేత, ఇటు Janasena అధినేత కూడా రెడీ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ నిర్ణయాన్ని బట్టే భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారానికి సంబంధించి, అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి కూడా ఒక స్పష్టత ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ అమిత్ షా సూచించినటువంటి ఎక్కువ మంది ఎంపీలు అనేటువంటి ఫార్ములాని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి తీరాల్సిందే అనేటువంటి అభిప్రాయంతో కేంద్రంలో పెద్దలు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. సో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో మరికొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చేస్తుంది.